హలో ఫ్రెండ్స్, నేను Sasirekha. Welcome to our channel Heaven Garden. So ఈరోజు వీడియో ఏంటంటే పసుపు harvest అండి. మొత్తం రెడీ అయిపోయింది పసుపు. ఇప్పుడు దీన్ని harvest చేసుకుందాం. సో యాక్చువల్గా అయితే మనం ఈ దీన్ని టర్న్ చేసి ఒక షీట్ పైన చూస్తే మొత్తం వస్తుంది మనకి. కాకపోతే ఇట్లా తవ్వి చూద్దామని తీస్తున్నా, వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ వేర్లు, ఇవి వాటర్ ట్యూబ్స్.
వాటరింగ్ అది ఎక్కువైతే ఈ ట్యూబర్స్ ఫామ్ అవుతాయండి. ఇది పసుపు కాదు, ఇవి వేస్ట్ అన్నమాట.
మన పసుపు ఇక్కడ ఉంది.
ఇవి తీసి పడేయడమే. ఇంకా
ఈసారి ఎక్కువ రాదండి పసుపు లాస్ట్ టైం వచ్చినంత, ఎందుకంటే నేను ఎక్కువ కేర్ ఏం తీసుకోలేదు ఈ సంవత్సరం. వీటికి ఫర్టిలైజర్స్ అవి ఏమి ఎక్కువ యాడ్ చేయలేదు, ఏదో మామూలుగా పెట్టేసిన. వాటరింగ్ ఒకటి రెగ్యులర్గా చేసినాను, అందుకని మేబీ ఎక్కువ రాకపోవచ్చు అనుకుంటున్నా. ఇదిగోండి, ఎక్కువ లేదు, ఒక రెండు దుంపలే ఉన్నాయి దీనికి.
ఇదిగోండి, ఒక గ్రో బ్యాగ్లో ఇంత వచ్చిందనమాట. సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ కొంచెం ఈల్డ్ తగ్గిందనే చెప్పాలండి. చూద్దాం ఇంకా మిగతా గ్రో బ్యాగ్స్లో ఎంత ఉందో.
ఇదిగోండి, ఇది ఇంకొక టబ్లోది. సో దీన్ని కూడా చూద్దాము ఏమేమి ఉన్నాయో, ఎంత ఉందో పసుపు. దుంపలు ఎక్కువ ఊరలేదు ఈసారి, ఒకటి రెండు దుంపలు ఉన్నాయి దీనికి. తీద్దాం, ఇవన్నీ తర్వాత తీస్తాను. ఇదిగోండి, ఏమో నేను ఈసారి లాస్ట్ ఇయర్ తీసుకున్నంత కేర్ తీసుకోలేదు, మేబీ తక్కువ వస్తుందేమో అనుకుంటున్నా, కానీ బాగానే వస్తుంది. ఇదిగోండి, ఇంత ఉంది ఇది మొత్తం. ఇందులో బాగానే ఉన్నాయి దుంపలు.
ఇదిగో ఇదిగోండి, ఈ ఆకులన్నీ తీసేద్దామండి. వస్తలేవే. ఇదంతా పెద్ద పని చెట్లది. ఇది ఎంత రాలేదు చూడు దుంప, గట్టిగా ఉన్నాయి, పీసుగా. ఇదంతా ఏం లేదు, ఇక ఒక్కటి ఉంది.
ఈ పసుపు పెంచడం ఎంత ఈజీనో harvest చేయడం మాత్రం అంత కష్టమండి. సో వీటన్నిటిని మనం మొత్తం తవ్వుకొని తీసుకోవాలి. మళ్ళీ అన్నిటికీ మట్టి బాగా పట్టుకొని ఉంటుంది కదా, అవన్నీ ఒక టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వీటిని ఉడకబెట్టుకొని మనం అప్పుడు పౌడర్ చేసుకోవాలి. సో ఇది harvesting నుంచి కొంచెం పని ఎక్కువగా ఉంటుంది, కాకపోతే గ్రో చేయడం మాత్రం చాలా ఈజీ.
ఇవన్నీ తీసేద్దామండి. దీన్ని ఉల్టా వేసేస్తే
ఈ పసుపుని ఇలా harvest చేస్తూ ఉంటే ఏదో నిధులను తవ్వి తీస్తున్నంత ఆనందంగా ఉంటుందండి. నిజంగా పండిస్తేనే అర్థమవుతుంది. మన చేతులతో పండించింది ఇలా harvest చేస్తూ ఉంటే అది కొంచెం వచ్చినా సరే ఎంత హ్యాపీగా ఉంటుందంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. నిజంగా నిధులు తవ్వి తీస్తున్నంత హ్యాపీగా ఉంటుంది. సో అది పండించిన వాళ్ళకే అర్థమవుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. చిన్నగా అల్లం దుంపలు, పసుపు దుంపలు ఇలాంటివి ఒక నాలుగు ఒక కుండీలో పెట్టేస్తే ఒక్క సంవత్సరం మీరు ఈల్డ్ తీసుకున్నారంటే నెక్స్ట్ ఇయర్ మీకే ఇంకెక్కువ ఇంట్లోకి సరిపోయేంత పండించుకోవాలన్నంత క్యూరియాసిటీ వస్తుంది అన్నమాట మనకు. సో ట్రై చేయండి ప్రతి ఒక్కరు. ఈజీ అండి, దీనికి మెయింటెనెన్స్ ఏమీ ఉండదు. జస్ట్ మనం ఫర్టిలైజర్స్ ఒక్కటి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి యాడ్ చేస్తూ ఉంటే సరిపోతుంది.
ఇందులో ఒకటే ప్లాంట్ ఉందండి, ఎక్కువ లేవు. అందుకే ఇది ఒకటే లాగేస్తే అయిపోతుందని చూస్తున్నా.
ఇంకో రెండు దుంపలు కూడా పెట్టాను ఇందులో, కాకపోతే ఏంటో మరి అవి కుళ్ళిపోయాయి, అవి మొక్కలు రాలేదన్నమాట. మొలకలు వచ్చినవే పెట్టాను కానీ అవి రాలేదు. ఇది ఒక్కటి మాత్రం బాగానే ఊరిందండి. మొత్తం ఇదంతా బాగానే స్ప్రెడ్ అయింది ఇది. సో మొత్తం తవ్వి తీస్తాను ఎంత ఉందో ఇందులో. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఇయర్ చాలా తక్కువే వచ్చిందండి పసుపు.
ఎక్కువ రాలేదు, కొంచెమే ఊరింది ఇందులో.
నేను ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక త్రీ గ్రో బ్యాగ్స్లోనే పెట్టాను, అంటే ఒక టబ్బులో ఇంకొక టూ గ్రో బ్యాగ్స్లో పెట్టాను. అప్పుడు నాకు చాలా ఎక్కువ వచ్చిందండి. ఒక కేజీ పసుపు పొడి తయారైందనమాట నాకు. దాదాపు ఒక ఫోర్ కేజీస్ పసుపు పచ్చి దుంపలు వచ్చాయి. అందులో మళ్ళీ నేను ఒక కేజీ వరకు పసుపు అదేంది విత్తనాల కోసం తీసిపెట్టి మిగతాది నేను పసుపు తయారు చేసుకున్నాను అనమాట. అయితే ఈ ఇయర్ మాత్రం నాకు దుంపలే ఒక టూ కేజెస్ వరకే వచ్చేలాగా అనిపిస్తుంది నాకు. ఇంకా ఒక వన్ టూ బ్యాగ్స్ ఉన్నాయి గ్రో బ్యాగ్స్, వాటిలో కూడా చెక్ చేయాలి. సో లాస్ట్ ఇయర్ త్రీ బ్యాగ్స్లో పెడితేనే నాకు త్రీ కంటైనర్స్లోనే మంచి ఈల్డ్ వచ్చింది. ఈసారి మాత్రం సిక్స్ కంటైనర్ గ్రో బ్యాగ్స్లో పెట్టానండి, చాలా తక్కువే వచ్చింది.
చిన్న చిన్న దుంపలు కూరనలేదు.
అంటే అది నా మిస్టేకే అండి, నాకు టైం ఉండక అసలు ఫర్టిలైజర్స్ అవి కరెక్ట్గా టైంకి వాటికి ఇవ్వక దుంపలు ఎక్కువ సైజు ఊరలేదన్నమాట. వచ్చాయి, కాకపోతే సైజు అంతా చిన్న చిన్నగా వచ్చాయి అన్నమాట. సో ఇందులో మళ్ళీ కొంచెం నేను విత్తనాలకి తీసి పెట్టేసి మిగతాది మళ్ళీ మేలో నాటుకుంటాను. సో అది నాటుకునేటప్పుడు కూడా మళ్ళీ వీడియోస్ పెడతానండి.
ఇవి పెట్టిన దుంప ఎలా ఉందో అలాగనే ఉంది, ఏమీ ఊరలేదు. కింద ఇవ్వ ఇవన్నీ పీకేద్దాం. ఇందులో తులసి మొక్క ఉంది, తీయాలంటే మనసు ఒప్పట్లేదు కానీ అందుకే ఈ మట్టినే తీస్తాను, అది డిస్టర్బ్ చేయకుండా. గ్రో బ్యాగ్ కూడా చినిగిపోయిందండి.
సాయిల్ చూడండి ఎంత లూజ్గా ఉందో, ఇలా పెడితే అలా వెళ్ళిపోతుంది రాడ్. సో సాయిల్ మిక్స్ అనేది ఇలా ఉంటే మనకి ఈ పసుపు అనే కాదండి, ఏ మొక్క అయినా కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది. సో రూట్స్ బాగా స్ప్రెడ్ అవ్వడానికి మొక్కలకి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. సో అందుకని మనం ఎంత లూజ్గా ఉండేలాగా తయారు చేసుకుంటే మన సాయిల్ మొక్కలు అంత హెల్తీగా పెరుగుతాయి. సో ఇది చూడండి, నేను ఈజీగా అసలు లాగేయగలుగుతున్నాను పసుపు దుంపల్ని. సో సాయిల్ మిక్స్ అనేది ఇలా ఉండాలి. సో ఇలా సాయిల్ మిక్స్ తయారు చేసుకొని పెంచుకుంటే ప్రతి మొక్క పెంచడంలో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. అయితే ఈ పసుపు పెంచడానికి సాయిల్ మిక్స్ ఎలా తీసుకోవాలి, ఎలా నాటుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇంతకుముందు పాత వీడియోస్ ఉన్నాయండి. సో ఆ వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఐకార్డ్స్లో పెడతాను, చూడండి. సో ఎలా ఏ టైంలో నాటుకోవాలి, మనకి ఎప్పుడు harvest వస్తుంది, ఎలా harvest చేసుకోవాలి, తర్వాత పసుపు ఎలా చేసుకోవాలి, అన్ని వీడియోస్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఐకార్డ్స్లో పెడతాను, చూడని వాళ్ళు వాళ్ళు చూడండి. చాలామంది అడుగుతున్నారు ఈ సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే పసుపు పచ్చి దుంపలు ఎక్కడ దొరుకుతాయి అని. అయితే మనకి సీడ్స్ అవైలబుల్గా ఉండే షాప్స్లో ఈ పసుపు దుంపలు కూడా అమ్ముతారండి, పచ్చి దుంపలు. మనకి మే టైంలో ఇవి దొరుకుతాయి, లేదంటే ఇప్పుడు మనకు harvesting టైంలో అయినా దొరుకుతాయి. మనం తెచ్చుకొని వాటిని స్టోర్ చేసుకొని పెంచుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా మనం ఆన్లైన్లో అమెజాన్లో వీటిలో కూడా అవైలబుల్గా ఉంటాయి, ఆర్డర్ చేసుకొని తెచ్చుకొని అయినా కూడా మనం పెంచుకోవచ్చు.
ఎక్కువ ఊరలేదు ఈసారి దుంపలు పసుపు.
సో ఒక్కసారి మనం తెచ్చి పెంచుకున్నామంటే నెక్స్ట్ టైం మనమే ఇంకా వాటిని పెంచుకోవచ్చు అన్నమాట.
చాలా ఈజీ అండి పెంచడం. ఈ పచ్చి దుంపల్ని మనం కలెక్ట్ చేసుకొని వీటిని మంచి సాయిల్ మిక్స్ తయారు చేసుకొని ఒకసారి నాటుకున్నామంటే సో మనకి పెస్ట్ కంట్రోల్ చేయాల్సిన పనే ఉండదండి మిగతా మొక్కల్లాగా వీటికి. సో ఎలాంటి పెస్ట్ అటాక్ ఉండదు పసుపు మొక్కలకి. మెయింటెనెన్స్ చాలా ఈజీ అన్నమాట. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం ఒక కంటైనర్ సైజుని బట్టి ఒక రెండు గుప్పిళ్ళంతా ఏదైనా ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుంది. ఇదిగోండి ఫైనల్గా మనకు వచ్చిన పసుపు ఒక two two and half K Gs దాకా వచ్చిందండి. సో ఈసారి తక్కువ వచ్చిందనే చెప్పాలి. సో దీన్ని అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. సో ఇదండి వాటి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. So thank you for watching this video.